సమాజం ఎవరినైతే వీడు అపరిశుద్ధుడు, పనికిరాని వాడు, సమాజంలో లెక్కలేని వారు అనుకున్నారు, వారికే సువార్తను అందించారు. వారి కొరకే తన ప్రాణాన్ని పెట్టాడు. వారి జీవితాలను తిరిగి ఆనందింపచేసేదానికి మహా సంతోషకరమైన శుభవార్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వెళ్ళి ఆ శిశువును కనుగొనండి ఒక సందేశాన్ని ఇచ్చారు. ఆ చెప్పిన ఆ అడ్రస్ మనం గమనిస్తే మనం ఆశ్చర్యపోతాం. మరొక ఆశ్చర్యమే. మామూలుగా ఎక్కడండి అడ్రస్ అంటే ఏదైనా పెద్దది ఒకటి చూపించి దాని పక్కలో ఉంది. సేస్ ఎక్కడ అంటే పోలీస్ స్టేషన్ ఎదురుగా, ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్కలో, హాస్పిటల్ పక్కలో, ఇవి మనం చెప్తాం. ఆ గుడి పక్కన చిన్న జిరాక్స్ షాప్ ఉంది, జిరాక్స్ షాప్ పక్కన అని చెప్తారా? ఎవరు చెప్పరు. ఏది పెద్దది ఉంటుందో అదే చెప్తారు. ఈ గొల్లలకు యేసుస్వామి యొక్క వర్తమానము, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టెలో పరుండేది, అక్కడ మీరు వెళ్ళండి. ఆ సిగ్నల్, ఆ దారి వారు చూపింది ఏమనగా, ఆయన సత్రములో లేడు, పశువుల తొట్టిలో మీకందరికీ అందుబాటులో ఉన్నాడు, దారి చూపినాడండి. వారు సంతోషముతో వెళ్ళిరి, ప్రభువును స్తుతించిరి, ప్రభువును మహిమపరిచిరి అని వ్రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పిలుపులో ఉన్న సత్యాన్ని గమనిస్తే ఆ శుభవార్త విన్న వారి హృదయాలు ఆనందముతో నింపబడినవి, కృతజ్ఞత చెల్లించినారు, దేవునిని మహిమపరిచినారని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. రెండవదిగా దారి చూపే దేవుడు. జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి రాజు పుట్టినాడని నేరుగా రాజుగృహానికి పోయారు. కానీ ఏమైందంటే ఆ రాజు అక్కడ లేడు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడంటే ఎక్కడ లేడయ్యా. వారికి దిమ్మ తిరిగే షాక్, మేము ఇంతగా కనుక్కొని ఉంటే ఇక్కడ రాజే లేడే, ఏంటి? ఆ రాజు కూడా భయపడిపోయినాడు. మీరు కనుక్కొని నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఏమిటి, నేను కూడా పోయి ఆయన పూజిస్తానని చెప్పాడు. వారు బయటకు వచ్చిన తర్వాత రాజుగృహం నుంచి ఎలా వెళ్ళాలో తెలియదు. There is no road map.
ఆ సమయంలో వారి మనసులు వారి జ్ఞానాన్ని పక్కన పెట్టి, వారికి ఉన్న మేధస్సును పక్కన పెట్టి, జ్ఞానుల జ్ఞానము వెరితనముగా చేయవారు. ఎవరు క్రీస్తు మీద ఆధారపడతారో వారు నడిపించేవాడు. నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్న దేవుడు. ఎప్పుడైతే వారు భగవంతుని మీద మనసు కేంద్రీకరించి ఇలా ఎలా వెళ్ళాలి అనుకుంటానే, ఏ నక్షత్రమైతే రాజు పుట్టాడని తెలియజేసిందో ఆ నక్షత్రము వారు నడిపించిందండి. నేరుగా యేసు ప్రభు ఉన్న ఇంటి మీద వరకు అది నడిపించింది, దారి చూపించింది. వారు వెళ్ళినారు, పూజించినారు, అర్పణ అర్పించినారు, సంతోషముగా వారు వెళ్ళినారు. దిగి వచ్చిన దేవుడు, దారి చూపే దేవుడు ఈ దినమున నిన్ను నన్ను అడుగుతుంటున్నాడు, what is your Christmas? ఆ యేసు మనం చూస్తూ ఉంటున్నామా? ఆ యేసు యొక్క ఆనందాన్ని మన హృదయంలో పొందినామా? మన బట్టలు, మన ఇల్లు డెకరేషన్, మన వంటలతో కాదు కానీ అవుట్వర్డ్ క్రిస్మస్ కాదు, ఇన్వర్డ్ క్రిస్మస్. నీ హృదయంలో నుంచి దేవుడు కోరుకుంటున్నాడు. దీనులను దరిద్రులను ధనవంతులుగా చేయుటకు ఆయన ఈ లోకానికి దరిద్రునిగా వచ్చినాడు. ఎవరు ధనవంతులు, ఎవరు పేదవారు? ఒక చిన్న ఉదాహరణ చెప్పి నా సందేశాన్ని ముగిస్తానండి. కొరియా దేశంలో జరిగిన ఒక సంఘటన. ఈ క్రిస్మస్ సమయంలో పాస్టర్ గారు ఇట్లా సంఘంలో అనౌన్స్ చేసినాడు, మీరందరూ రేపు వారము, రేపు నెల ఫస్ట్ సండే మీ కానుకలన్నీ కొద్దిగా తెచ్చి ఇవ్వండి, మన సంఘములో పేద కుటుంబానికి ఆ డబ్బు ఇస్తాము అని అనౌన్స్ చేశారు. ఈ ఇయర్ ఒక పేద కుటుంబానికి మనం సహాయం చేస్తాం, డొనేషన్స్ రేజ్ చేయండి అని చెప్పారు. ఒక కుటుంబం, తండ్రి లేడు. తండ్రి చనిపోయిన తర్వాత ఆయన వచ్చే డబ్బంతా బ్యాంకులో పెట్టి ఆ వచ్చే ఇంట్రెస్ట్తో బతుకుతున్నారు. ముగ్గురు బిడ్డలు, తల్లి. వాళ్ళు అనుకున్నారంట, మనం ఏమైనా కష్టపడి మంచి అమౌంట్ మన పేదలకి ఇస్తాము అని వాళ్ళమ్మ ఆ ఉలన్ స్వెటర్లు కుట్టి ఒక ట్వంటీ రూపీస్ సంపాదించగలిగితే ఆ ఇద్దరు బిడ్డలు చిన్న చిన్న పనులు చేసి వారు ఇరవై ఇరవై సంపాదించినారు. కొడుకు నేను కూడా అని ఆ పేపర్ వేసి ఆయన ఒక పది రూపాయలు సంపాదించి డెబ్బై రూపాయలు కానుక తీసుకుని వచ్చి ఆదివారమున ఆలయంలో వేస్తారు. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో చర్చి ఫాదర్ వాళ్ళ ఇంటికి వచ్చారు. బాగున్నారా, మీకోసం ప్రార్థన చేస్తానని చెప్పి ఒక కవర్ ఇచ్చిపోయారు. అందులో ఎనభై నాలుగు రూపాయలు ఉన్నవి. మూడు ఇరవై రూపాయలు, ఒక పది రూపాయలు, పదిహేడు రూపాయలు. వీళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ ఎనభై ఆరు రూపాయల్లో డెబ్బై రూపాయలు వీళ్ళేసిన కానుకనే. క్రిస్మస్ తమ బట్టలు ఇవన్నీ కాకుండా ఒక పేద కుటుంబాన్ని సహాయం చేస్తామని వీరు సహాయం చేస్తే ఆ సంఘమంతా వేసిన కానుకంతా ఈ డెబ్బై రూపాయలు కాక పదహారు రూపాయలు మాత్రమే అడిషనల్గా వచ్చింది. చాలా బాధేసిందంట. అంటే సంఘం అంతటి దృష్టిలో మేము పేదవారము అని చాలా దిగులు పన్నారు. మరుసటి ఆదివారము గుడికి పోయేదాన్ని కూడా భయం వేసింది. వీళ్ళే పేదవాళ్ళు పేదవాళ్ళు అంటారేమో అని చాలా దిగులు కనిపించింది. కానీ ఆ వారం తర్వాత మళ్ళీ వెళ్ళినప్పుడు ఈ డబ్బు ఏం చేస్తాము, సరే పాస్టర్కి ఇచ్చి ఏదైనా పనికి వాడుకొని చెప్దామని ఆ డబ్బు తీసుకుని వెళ్ళారు. ఆ దినం ఆ పాస్టర్ అనౌన్స్ చేసినాడంట, ఆఫ్రికా దేశంలో మాకు ఒక చర్చి కావాలి, పైన పూరి గుడిసె వేసేదానికి రూఫ్ ఆకులతో కప్పేదానికి మాకు నూరు రూపాయలు అవసరము, డొనేషన్స్ మీరు ఇవ్వగలిగితే మేము ఇస్తాము, అక్కడ ఆ పని ముగిస్తామన్నారంట. అయిపోయింది. ఈ డెబ్బై రూపాయలు కానుకేశారు. ఈ డెబ్బై రూపాయల కానుకలు మరుసటి ఆదివారము ఆ పాస్టర్ గారు ఎనభై రూపాయలు మీ చర్చి ద్వారా నాకు వచ్చింది, మీరు చాలా ధనవంతులు అన్నారు. ఆ ఎనభై రూపాయల్లో డెబ్బై రూపాయలు ఈ ఎవరైతే బీదవాళ్ళు అని సంఘము నిర్ణయించిందో వాళ్ళు వేసిన డబ్బే. ఎవరు బీదవాళ్ళు, ఎవరు ధనవంతులు? ఈ ఉదయకాలమున నీవు నేను ప్రశ్నించుకోవాలి. క్రీస్తును కలిగిన వాడు ధనవంతుడు, అన్నీ ఉన్నా క్రీస్తు లేనివాడు పేదవాడు.
క్రీస్తు లేని వారిని క్రీస్తు ఆనందములోనికి నడిపించి అన్ని రీతులుగా ధనవంతులుగా చేయటం. ధనం అంటే డబ్బు మాత్రమే కాదంట, అన్నీ ఉన్న అన్ని ఈవులతో నిండిన జీవితమే నిజమైన జీవితం. అలాంటి జీవితాన్ని ఇచ్చేదానికి యేసు ప్రభు ఒక్కొక్క మెట్టు దిగి తనను మనల్ని ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ వస్తున్న ఈ దినమున, క్రిస్మస్ అని చెప్పుకునే దినమున, క్రైస్ట్ మాస్ క్రిస్మస్, క్రీస్తును ఆరాధించడమే నీ ఆరాధన. ఈ దినం వరకేనా? ఈ ఆలయంలో ఉన్నంత వరకేనా? లేక నీ జీవితంలో ఏదన్నా ప్రభావం ఉందా? క్రీస్తు నీలో ఉదయిస్తే క్రీస్తు పనులు నువ్వు చేస్తావు. ఫిలిప్పీ పత్రికలో క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆ మనసు కలిగి ఉన్నారు కాబట్టి ఆ కుటుంబము అంతగా స్పందించి ఈ క్రిస్మస్ సమయంలో ఏదో వరకు సహాయం చేయాలా అని దేవుని ఆజ్ఞలలో love your neighbour as thyself, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అన్న మాట చాలా విలువైనది. ఈ క్రిస్మస్ ఆ మాటతో మీరు ఇంటికి వెళ్ళాలని నేను కోరుతుంటున్నాను. Love your neighbour as thyself, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించి, అంటే నువ్వు ఎలా బాగుండాలని కోరుకుంటావో నీ పక్కవాడు అలా బాగుండాలని కోరుకోవాలి. ఏమీ లేని వారికి అన్నీ ఇచ్చే దేవుడు దేవుడు తోడుగా ఉంటాడని మనవి చేసుకుంటూ ఈ దినమున ఆ దినమున పశువుల పాకలో ఇల్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ దినమున మన సీఎం గారి చేతుల మీదుగా ఎంతోమందికి ఇళ్ల పట్టాలు ఇప్పించబోతూ ఉంటున్నారు. What a great coincide. ఈ క్రిస్మస్ వారందరి జీవితాలు వెలుగు నింపాలని కోరుతుంటుండగా దేవుడు వారి కుటుంబాన్ని వారి పరిచయం దీవించాలని కోరుకుంటూ మీ అందరి కుటుంబాలు ఈ క్రిస్మస్ ఆనందముతో నింపబడాలని మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Once again wish you happy Christmas and prosperous new year. Announcements ఏమంటే చేయబడును.
Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున సంఘమంతటికి వందనాలు తెలియజేయుచున్నాను. సంఘమంతటికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. Wish you happy and Merry Christmas and New Year. ఈ క్రిస్మస్ ఆరాధనలో ప్రేమతో పాల్గొనిన గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారు గారికి, వారి కుటుంబాలకు సంఘమంతటి తరపున కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను.
ఫాస్ట్ రేట్ కమిటీ తరపున క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలు సంఘమంతటికి తెలియజేయుచున్నాను. అలాగే డిప్యూటీ సీఎం గారైన గౌరవనీయులైన శ్రీ అజ్మత్ బాషా గారికి, రాష్ట్ర మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారికి, శ్రీ అమర్నాథ్ సార్ అమర్నాథ్ రెడ్డి గారికి, శ్రీ సురేష్ బాబు గారికి సంఘం అంతటి తరపున కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను. క్రిస్మస్ ప్రోగ్రాం కొరకు సహకరించిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ గారికి, డిపార్ట్మెంట్ వారికి, superintendent of police S P sir గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వారికి మరియు సహకరించిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారికి సిఎస్ఐ టౌన్ చర్చ్ తరపున కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను. ప్రెస్ వారు గమనించవలసిందిగా కోరుచున్నాను. సంఘము సంవత్సరముగా ఎదురు చూస్తున్న సమయం ఇది. ఎందుకనగా ముఖ్యమంత్రి గారు చర్చి కేకు కట్ చేయడం సాంప్రదాయంగా ఉన్నది గనుక కేకు కటింగ్ సమయంలో ప్రెస్ వారు ఇక్కడున్న సభ్యులకు ఆటంకం కలిగించకుండా మీరు త్వరగా ఫోటోలు తీసుకొని సంఘానికి అది అనుభూతిగా ఉంటుంది కాబట్టి మీరు సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇవి సంఘ ప్రకటనలు. Thank you.
ఈ సమయంలో మనం ఎదురు చూసిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదే రీతిగా సీఎం సతీమణి గారు భారతి గారు మేడం కూడా దయచేసి తల్లి గారు విజయమ్మ గారు కేక్ కటింగ్కు రావాల్సిందిగా నేను కోరుతుంటున్నాను. దాని తర్వాత పెద్ద భారతమ్మ గారు, విమలమ్మ గారు కూడా, ప్రకాష్ సార్ గారు రావాల్సిందిగా నేను కోరుతూ ఉంటున్నాను. దయచేసి ఎవరు రావద్దండి, దయచేసి మీరు గమనించండి. నేనే ఎవరు మీరు దగ్గర దూరం ఉండాలి, మీరు ఫోటోగ్రాఫర్స్ దూరం ఉండాలి. మీరు ఎవరు రాకూడదు, లోపల రాకూడదు, ఎవరు రాకూడదు, లోపల రాకూడదు, ప్లీజ్. ఇది ఇది సర్వీస్ నాయన. సురేష్ సార్, మీ మంత్రివర్యులు కూడా దయచేసి రావాల్సిందిగా కోరుతుంటున్నాం. నాయన ఎవరు రావద్దండి, please don't allow anybody. Deputy C M Amjad Basha sir గారు దయచేసి మా యొక్క పండుగలో పాల్గొని, ఎంపీ సార్ అవినాష్ రెడ్డి గారు, సార్ మీరు రావాలి సార్, మీరు ప్లీజ్.
అత్యంత కృపగల తండ్రి, గొప్ప దేవా, నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు తండ్రి. స్తుతులకు పాత్రుడవు నాయన, యోగ్యుడవు నాయన, స్తోత్రార్హుడవు, పూజార్హుడు తండ్రి, నీకు వందనం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం నాయన. మా బలం నీవే, మా కేడెం నీవే, మా రక్షకుడవు నీవే, మా విమోచకుడవు నీవే, మా ఆశ్రయదుర్గం నీవే నాయన. నీకు వందనం, స్తోత్రం ప్రభువా. స్వామి, మా కోసం ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడవు, మా కోసం ప్రాణం పెట్టిన దేవుడవు, మమ్మల్ని ఎన్నుకున్న దేవుడవు, ఏర్పరచుకున్న దేవుడవు, కోరుకున్న దేవుడవు, ప్రేమించిన దేవుడవు, గొప్ప దేవా, నీకు వెలలేని స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. నానా, మమ్మల్ని కుమారులుగా, కుమార్తెలుగా, వారసులుగా చేసినందుకు స్తోత్రం దేవా. తండ్రి, మమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి మమ్మల్ని రాజులుగా, యాజకులుగా ప్రతిష్ఠించుకున్నందుకు స్తోత్రం తండ్రి. తండ్రి, మమ్మల్ని క్రీస్తు సంబంధులుగా, అబ్రహాం వాగ్దానానికి వారసులుగా పెట్టినందుకు స్తోత్రం దేవా. ఈ రోజు కూడా తండ్రి కుడి పార్శ్వంలో కూర్చుండి మమ్మల్ని కూడా కూర్చుండి పెట్టుకున్నందుకు నీకు వందనం, స్తోత్రం తండ్రి. నాయన, మా కోసం ప్రధాన యాజకుడిగా విజ్ఞాపన చేస్తున్నందుకు నీకు వందనం, స్తోత్రం. ఉత్తరవాదిగా ఉంటూ మా పక్షంగా వ్యాజ్యమాడుతూ సాతానుతో యుద్ధం చేస్తున్నందుకు నీకు వందనం, స్తోత్రం తండ్రి. ఈ ఉదయకాలంలో మరొకసారి నీ పాదాల దగ్గరికి రావడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనం, స్తోత్రం తండ్రి. సంఘం అంతటితో కలిసి ప్రార్థన చేయడానికి మీరు నాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి, అవకాశాన్ని బట్టి నీకు వందనం, స్తోత్రం చెల్లించుకుంటున్నా దేవా. సంఘం అంతటినీ, మమ్మల్ని అందరినీ నీ బలిష్టమైన చేతి కిందకి, సంపూర్ణ అధికారం కిందకి అప్పచెప్పుకుంటున్నాను తండ్రి. నైనా మీరు సిలువ ఎక్కి, నైనా మీరు ఈ లోకానికి వచ్చి తండ్రి మాకిచ్చిన గొప్ప రక్షణను బట్టి, నిత్య జీవాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రతి కుటుంబాన్ని దర్శించండి తండ్రి, ప్రతి వ్యక్తిని దర్శించండి దేవా. మీ మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు కుమ్మరించమని నీ పాదాలు బట్టి వేడుకుంటున్నాం. ఈ సంఘం ఎత్తబడే సంఘంగా ఉంచిన ఉంచమని నీ పాదాలు బట్టి వేడుకుంటున్నా తండ్రి. దేవా, ప్రతి ఒక్కరికి కూడా దేవా నీ రక్షణ, శాంతి, సమాధానం, సంతోషం, రక్షణ, ఆనందం సమృద్ధిగా ప్రతి ఒక్కరూ అనుభవించడానికి మీ కృపల్లో, ప్రేమలో ఈ సంవత్సర కాలమంతా కూడా మీరు నడిపించబోతున్నందుకు నీకు వందనం, స్తోత్రం. ఈ సంవత్సరం నడిపించినందుకు కూడా నీకు వందనం, స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. మీ కృపల్లో, మీ ప్రేమలో, మీ దయలో ప్రతి బిడ్డను వర్ధిల్ల చేయమని నీ దీవెనలకు ఆశీర్వాదాలకు ప్రతి ఒక్కరిని అప్పచెప్పుకుంటూ మమ్మల్ని అప్పచెప్పుకుంటూ మా ప్రభు అయిన యేసయ్య పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హ్యాపీ క్రిస్మస్ అందరికీ, సహోదర సహోదరులందరికీ కూడా happy Christmas, merry Christmas. C S I తరఫు సిఎస్ఐ తరఫున, వైఎస్ఆర్ కుటుంబం తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరు వంతున హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్.
అందరికీ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా నా హృదయపూర్వకంగా మెరీ క్రిస్మస్ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎంత మంచి రోజు అని అంటే క్రిస్మస్ ఒకరోజు అయితే ఈరోజు వైకుంఠ ఏకాదశి కూడా ఈరోజే రావడం, ఇది బహుశా వెరీ ఎప్పుడో అరుదైన పరిస్థితుల్లోనే ఇటువంటి రోజు వస్తుంది అనుకుంటా. ఇంత మంచి రోజున దేవునికి మహిమ కలగాలని ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు కూడా ఈరోజు పంపిణీ చేస్తా ఉన్నాను. ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉన్నా కూడా మనసులో ఎక్కడో చిన్న బాధ కూడా ఉంది. కారణం ఏంటంటే ఇంత గొప్ప కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తూ ఉన్నాను, కానీ మన పులివెందుల్లోకి వచ్చేసరికి నిన్ననే ఎవడో కోర్టుకు పోయాడంట. ఆ కోర్టులో పేదలకు ఎనిమిది వేల మూడు వందల ఇళ్ల పట్టాలు రెడీగా ఉన్నా కూడా ఆ పేదలకు ఆ ఏపీఐఐసి భూములు ఇవ్వకూడదు అని ఎవడో కోర్టుకు పోవడం, కోర్టు స్టే ఇవ్వడం మనసుకు కాస్త బాధ అనిపించింది. ఎందుకనంటే ఏపీఐఐసి అయినా ప్రభుత్వమే, భూములు ఇచ్చేది ప్రభుత్వమే. ప్లస్ ఏపీఐఐసి అన్నది అక్కడ భూములు ఇంకా చాలా భూములు ఉన్నాయి. అక్కడ పరిశ్రమలు వస్తే ఆ పరిశ్రమల్లో పనిచేసేదానికి కూడా చాలా ఇల్లులు అక్కడ ఉంటేనే ఆ పరిశ్రమల్లో పనిచేసే వాళ్లకు వర్క్ ఫోర్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది అన్న సంగతి కూడా ఏమాత్రం కూడా పరిగణలోకి తీసుకోకుండా కేసులు వేయడం, ప్రతి అడుగులోనూ మంచి జరిగేటప్పుడు అడ్డుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల ఇల్లులు ఇళ్ల పట్టాలు ఈరోజు ఇస్తూ ఉంటే అందులో మూడు లక్షల డెబ్బై వేల ఇళ్ల పట్టాలు మాత్రం, ఒక పది పర్సెంట్ ఇళ్ల పట్టాలు మాత్రం ఇలా రకరకాల కుయుక్తులు కుట్రల వల్ల కొద్దిగా డిలే అవుతూ ఉన్నాయి. కానీ పైనుంచి దేవుడు చూస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఆ ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా త్వరలోనే సుప్రీంకోర్టు దాకా అయినా పోయి అయినా సరే ఖచ్చితంగా స్టేలు ఎత్తేయిస్తాం. స్టేలు ఎత్తేయించి ఖచ్చితంగా ఇవాళ ఇళ్ల పట్టాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంత త్వరితగతిన అంటే అంత త్వరితగతిన వాళ్ళకు కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఖచ్చితంగా ఇల్లు కూడా కట్టించే కార్యక్రమం కూడా ఖచ్చితంగా జరుగుతుందని కూడా తెలియజేస్తాను. మీ అందరి చల్లని దీవెనలు, దేవుడి దయతో ఇంకా గొప్పగా ప్రజలందరికీ కూడా మంచి చేసే అవకాశం దేవుడు ఇవ్వాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you so much sir. Thank you sir. దేవుని నామం దేవుని నామం వల్ల అన్నీ మంచిగా జరుగుతాయి సార్. దేవుడు.